Hi guys, welcome to Healing Journey.
ఈ సిరీస్లో మనం రోజువారీ జీవితంలో ఎదురయ్యే భావాలను, కోపం, బాధ, నిరాశ, భయం ఎందుకు వస్తాయి, వాటిని ఎలా హీలింగ్ చేసుకోవాలో తెలుసుకుంటాం. ప్రతి ఒక్క మనిషి ఎవరైతే మనకి కోపం తెప్పిస్తున్నారో, ఎవరైతే బాధ కలిగిస్తున్నారో, ఏ సిచ్యుయేషన్ అయితే నిరాశ కలిగిస్తుందో, ఏ సిచ్యుయేషన్ అయితే మనకి భయం కలిగిస్తుందో, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి, అసలు ఎందుకు ఈ ఎమోషన్స్ అన్నీ, ఈ నెగిటివ్ ఎమోషన్స్ వస్తాయి, అసలు ప్రతి ట్రిగర్, ఇప్పుడు ఎవరైనా ఏమైనా అంటే మనకి టక్కున కోపం వచ్చేస్తుంది. ఆ ట్రిగర్స్ అన్నీ ఎందుకు అవుతాయి? ఒక ట్రిగర్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఎవరైనా వచ్చి మనకి ఏదైనా ఒక మాట అంటే చాలా భయం కానీ బాధ కానీ కోపం కానీ వెంటనే వచ్చేస్తాయి కదా, అవే ట్రిగర్స్ అన్నమాట. ట్రిగర్ అంటే పెద్దగా ఏముండదు అనమాట. సో ప్రతి ట్రిగరు మన అద్దం లాంటిది, అది మనలో ఉండే ఎమోషన్స్ని మాత్రమే చూపిస్తుంది. ఏ పర్సన్ అయినా, ఏ సిచ్యుయేషన్ అయినా, ఎవరైనా సరే ప్రతి ఒక్కరు మనకి మన ఎమోషన్స్కి అద్దం లాంటి వాళ్ళు. మనలో ఏమున్నాయి మాత్రమే వాళ్ళు చూపించగలరండి. ఎప్ ఎప్పుడైతే మనలో బాధ ఉందో ఎదుటి వాళ్ళు అదే మనకి చూపిస్తారు, వాళ్ళు అదే మనకి రిఫ్లెక్ట్ బ్యాక్ చేస్తారనమాట. ఓకేనా? మనం వాటిని హీల్ చేసుకున్నప్పుడు, నయం చేసుకున్నప్పుడు మాత్రమే మనకి ఆనందం, ప్రేమ, శాంతి అనేటివి ఉంటాయన్నమాట. సో ఈ సిరీస్లో నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని ఈ సిరీస్ని అయితే స్టార్ట్ చేస్తున్నా అనమాట. సో నాకు నేను ప్రాక్టికల్గా నా లైఫ్లో ఇంప్లిమెంట్ చేసి నేను నేర్చుకుని ఉండేది ప్రతి ఒక్కటి మీకు కూడా మీ లైఫ్లో ఉపయోగపడుతుంది అని అనుకొని ఈ సిరీస్ స్టార్ట్ చేస్తున్నా. సో ఈ ఇది కేవలం జస్ట్ ఏదో చెప్పి ఏదో దానికోసం అయితే కాదు, ఇది మనలో ఉండే డీపెస్ట్ ఎమోషన్స్, మనలో ఉండే లోతైన గాయాల్ని అర్థం చేసుకొని వాటిని విడిచిపెడితే మనం మరింత లైట్గా, మరింత లవ్వింగ్గా మారే మార్గం ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఎమోషన్స్ తీసుకున్నామనుకోండి, ఇప్పుడు కోపం అనే ఎమోషన్ కానీ బాధ అనే ఎమోషన్ కానీ ఎంత హెవీనెస్ ఇస్తుంది కదా, అలానే ఆన్ the opposite side మనం నవ్వుతున్నప్పుడు ఎంత లైట్గా ఫీల్ అవుతాం.
ప్రేమగా ఉన్నప్పుడు ఎంత లైట్గా ఫీల్ అవుతాం. ఎందుకు ఇవైతే హెవీ ఎమోషన్స్, అవి మాత్రం లైట్ ఎమోషన్స్? అసలు ఈ ఎమోషన్స్ అసలు ఎందుకు ఉన్నాయి? ఎందుకు ఒక వ్యక్తి వచ్చి మనల్ని ఏదో అనగానే మనం ఫాస్ట్గా రియాక్ట్ అయిపోయి బాధపడిపోతుంటాం? ప్రతి చిన్న మాట అయ్యో వీళ్ళు ఏమన్నా అంటారేమో, అయ్యో వీళ్ళు నన్ను బాధ పెడతారేమో, వీళ్ళకి దూరంగా ఉండాలా, వీళ్ళు మంచోళ్ళు కాదు అనంతా మనుషులకి ట్యాగ్స్ వేసేస్తా అంటాం అన్నమాట మనము. కానీ వాళ్ళు ప్రతి ఒక్కరూ మనలో ఏముందో మనకి చూపిస్తూ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషిని తీసుకుందాము. అదే మనిషే మీకు కోపం తెప్పించవచ్చు, ఇంకొక వ్యక్తికి ప్రేమను కలిగించవచ్చు. ఎందుకు మీకే కోపం చూపిస్తున్నాడు, వేరే వాళ్ళతో అందరితో ప్రేమగా ఉంటున్నాడు అని అనుకుంటే, మన మిర్రర్స్ ఎవరైనా సరే మన లైఫ్లోకి వచ్చేవాళ్ళు మనలో ఏముందో మనల్ని జస్ట్ రిఫ్లెక్ట్ చేస్తారనమాట, అంతే. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పర్సన్ని తీసుకు తీసుకున్నామంటే ఎవరైనా అవ్వచ్చండి, అది మేల్ కానీ ఫీమేల్ కానీ అలా ఏం ఉండదు. సో ఎవరైనా ఆపోజిట్ అర్థం చేసుకోండి. ఇప్పుడు మీరు ఫీమేల్ అయితే మేల్ అనుకోండి, మేల్ అయితే ఫీమేల్ పర్సన్ అనుకోండి. సో వాళ్ళు ఎమోషన్స్ని ట్రిగర్ చేయడానికే వస్తారనమాట. సో వాళ్ళ నుండి పారిపోయినామనుకోండి, మీరు వాళ్ళని అయ్యో వీళ్ళు నన్ను ట్రిగర్ చేస్తున్నారు, వీళ్ళు నన్ను కోపం తెప్పిస్తున్నారు, వీళ్ళు నాకు చాలా బాధ కలిగిస్తున్నారే అని పారిపోతూ ఉంటే అదే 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 మనుషులే మీకు కనిపిస్తారు. ఒకవేళ మీరు పారిపోకుండా ఆ ఎమోషన్ ఇది ఎందుకు వస్తుంది, ఇది నా లోపల ఉందా, ఇప్పుడు ఇది బయటకు వస్తుంది, సో నేను వదిలేయాల దాన్ని. ఎప్పుడైతే మనం ఆ రి ఎమోషన్ని రిలీజ్ చేసినామనుకోండి, అది చాలా చాలా మీకు హెల్ప్ అవుతుంది. అట్లా కాకుండా ఆ మనిషి నుండి పారి దూరం పారిపోవడం కానీ, ఆ మనిషి గురించి చెడ్డగా చెప్పుకోవడం కానీ అలా చేస్తే ప్రతి వాళ్ళ నుంచి మీరు దూరం అయిపోవచ్చు. కానీ ఇంకొకరు వస్తారండి మీ లైఫ్లోకి. ఆ ఇంకొక పర్సన్ వచ్చి అదే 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 పని చేస్తారు మీరు ఆ లెసన్ నేర్చుకునేంత వరకు. సో ఇప్పటికైనా మించిపోయింది అయితే ఏం లేదు. సో ఆ ట్రిగర్స్ ఎందుకు వస్తున్నాయి అంటే నాలో ఈ ఎమోషన్ ఉందా? ఇంకా చెప్తానండి అసలు ఎమోషన్స్ ఎలా ఫామ్ అవుతాయి, ఎందుకు నేను ఇట్లా ఫీల్ అవుతున్నాను అట్లంతా. కొంతమంది ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు ఎవరైనా కాల్ చేయలేదనుకోండి, ఎవరైనా కాల్ లిఫ్ట్ చేయలేదనుకోండి, అప్పుడు ఏమనుకుంటారంటే ఓవర్ థింకింగ్ మైండ్ ఎక్కువ అయిపోతుందన్నమాట. ఓవర్గా థింక్ చేస్తారు. ఏంది నా కాలే లిఫ్ట్ చేయరా వీళ్ళు, ఎందుకు అని ఈగో కొద్ది మందికి. ఇంకొంతమంది బాధపడతారు, అయ్యో నా కాల్ ఎందుకు లిఫ్ట్ చేయలేదు అంటే వీళ్ళు నాకు వాల్యూ ఇవ్వడం లేదా, అంటే నేను అంత ఇంపార్టెంట్ కాదా అని అట్లా ఫీల్ అవుతారు. ఇంకొంతమంది సరే వాళ్ళు ఏదో పనిలో ఉన్నారులే అంటే వాళ్ళు అసలు ట్రిగరే గారు. అంటే సేమ్ సిచ్యుయేషన్ డిఫరెంట్ పర్సన్స్ డిఫరెంట్గా రియాక్ట్ అవుతున్నారు. అంటే ఎవరిదండి ఇక్కడ తప్పు? తప్పు అయితే ఎవరిది ఉండదు, కానీ ఆ ఎమోషన్స్ మనలో ఉన్నాయి కాబట్టి మనకి అట్లా కనిపిస్తుంది. సో ఆ ఎమోషన్స్ని హీల్ చేసుకోవాలా మనము. వాటిని బయటికి రానియడమే మీరు చేసే బిగ్గెస్ట్ హెల్ప్. వాటిని అయ్యో అవి వస్తాయేమో, ఆ బాధ మనకు వస్తుందేమో అని మీరు ఇంకా లోపల లోపలే లోపల లోపలే పెంచుకుంటూ పోతే అవి చాలా అంటే చాలా డేంజర్ అండి. అసలు అవి వదలకోకుండా మీరు అట్లనే లోపల పెట్టుకున్నారంటే మీ బాడీనే తినేస్తాయి ఎమోషన్స్, అంత పవర్ఫుల్. మనము అసలు ఈ భూమి మీదకి వచ్చింది యూనివర్స్. యూనివర్స్ అంటే ఏది కాదు, జస్ట్ ఎనర్జీ ఫామ్. అంటే ఈ ప్రపంచమంతా ఎనర్జీతోనే ఉందన్నమాట. ఓకేనా? అంటే ఎనర్జీ ఇప్పుడు మనలో ఉండే ఎనర్జీ ఎదుటి వాళ్ళలోనూ ఉంది. ఈ ప్రపంచం అంతా తయారైండేది సేమ్ ఎనర్జీతో అన్నమాట. సో ఎమోషన్స్ అనేటివి ఎనర్జీ ఇన్ మోషన్, అంటే ఆ ఎనర్జీ అనేది మోషన్లో ఉంటుందన్నమాట. సో ఆ ఎమోషన్స్ మనము పుట్టినప్పుడు, ఇప్పుడు పుట్టినప్పుడు బేబీస్ని తీసుకున్నారంటే బేబీస్ని మీరు ఏంటింది ఇంత చండాలంగా ఉన్నావు అన్నా కూడా నవ్వుతుందండి ఆ బేబీ. ఆ బేబీకి ఏమీ అర్థం కాదు, తనకేం తెలియదు. So we are just as pure as we are born. అంటే మనము చిన్నప్పుడు ఎంత సు ఎట్లా పుట్టింటామంటే జస్ట్ ప్యూర్ లవ్. ఇప్పుడు పిల్లల్ని చూస్తే ఎలా ఉంటుందండి, ప్యూర్ లవ్ బీయింగ్. ప్రతి ఒక్కరికి చిన్నపిల్లలంటే ప్రేమ తప్ప ఏం కలగదు. సో రాను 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 ఎందుకండి అలా కోపము బాధ అంటే ఆ చిన్నప్పుడు ఉండే వాళ్ళమే కదా మనము ఇప్పుడు కూడా, కానీ ఎందుకు చేంజ్ అవుతాము? ఎప్పుడైతే నెగిటివ్ ఎమోషన్స్ లైఫ్లోకి చొరబడేది స్టార్ట్ అవుతాయో అప్పుడు నుండి మనకి కష్టాలు మొదలవుతాయి. సో ఈ నెగిటివ్ ఎమోషన్స్ని హీల్ చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. సో అదే మీకు చెప్తున్నా. జస్ట్ ప్రతి దానికి ఎలా హీల్ చేసుకోవాలో కూడా చెప్తాను మీకు, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో జస్ట్ ప్రస్తుతానికి మీరు అసలు మార్నింగ్ నుండి నైట్ దాకా నాకేమేమి ఎమోషన్స్ వస్తున్నాయి, నేను ఎక్కువ ఏ ఎమోషన్లో ఉంటున్నా, ఎక్కువ బాధపడుతున్నానా లేదా భయపడుతున్నానా, భయపడతా అంటే ఎందుకు భయపడుతున్నా, ఎందుకు కోపపడు కోపం వస్తుంది, జస్ట్ అబ్జర్వ్ చేయండి. డైలీ మీరు ఎంతసేపు ఏ ఎమోషన్లో ఉన్నారో జస్ట్ అబ్జర్వ్ చేయండి చాలు. That will help you a lot. మీ ఎమోషన్స్ని క్లీన్ చేసుకోవడానికి అది చాలా చాలా హెల్ప్ అవుతుందన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను ఎమోషన్స్ని ఎలా హీల్ చేయాలి ఏమి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కానీ ప్రస్తుతానికైతే if you really want to be happy and if you really want to have a beautiful life, మీరు హీలింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. I have learned so many things. ఆ నాలెడ్జ్ కొద్ది మందికైనా నేను హెల్ప్ చేయగలను అనే ఒక ఆలోచనతోనే ఇది చేస్తున్నా. So thank you so much for listening. Thank you thank you.